ఒరే రాము, టర్మ్ ఫీజు కట్టలేదని పేరు తీశారా?
నిజంగానా?
అవునరా పాపం.
అయితే మనందరం కలిసి కట్టేద్దాం రా.
సరే, నేను 20 ఇస్తాను.
నేను 25 ఇస్తాను.
నేను 30 ఇస్తాను రా. నేను 40 ఇస్తాను.
హలో శ్యామ్, నువ్వెంత ఇస్తావు?
నేను 10 ఇస్తాను రా.
సరే, మిగతాది క్లాసికల్ కలెక్ట్ చేద్దాం పదండి రా.
రాము,
ఫీజు మీరు కట్టారా?
ఏ కట్టకూడదా?
కట్టకూడదని కాదు, ప్రతిసారి ట్యూషన్ మేము వచ్చే డబ్బుతో జీతం కట్టేవాడిని. ఈసారి వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు.
మీరు ట్యూషన్ కూడా చెప్తారా?
ఇంతకాలం ట్యూషన్ చెప్పే చదువుకున్నాను.
మీరు పని చేయండి, రేపటి నుంచి మా ఇంటికి వచ్చి మా చెల్లికి తమ్ముడికి ట్యూషన్ చెప్పండి.
అరే ఏమిటండి, ఏమైంది?
తెలిస్తే నేనే స్టార్ట్ చేసేవాడిని కదయ్యా.
మరి బండి చూస్తే ఏదో కొత్తలా కనిపిస్తుంది కదండి.
ఈ మధ్య ట్రబుల్స్ అన్ని కొత్త వాళ్ళకే.
ఇలా ఒకసారి ఇవ్వండి, నేను ఒకసారి ట్రై చేసి చూస్తాను. మీరన్నట్టు ఈ మధ్య ట్రబుల్స్ అన్నీ కొత్త వాళ్ళకేనండి.
నువ్వేమిటి మెకానిక్వా?
కాదండి, డాక్టర్ని.
డాక్టర్ కారు గురించి ఏం తెలుస్తుందయ్యా?
ఏం లేదు సార్, వెరీ సింపుల్. మనిషికి జబ్బు చేస్తే మంచం ఎక్కుతాడు, కారుకు జబ్బు చేస్తే రోడ్డుకి ఆగిపోతుంది, అంతే. మీరు లేవండి. దీనికి ఏ జబ్బు లేదండి.
లేదా?
లేదండి.
నేనేమైనా ఫోన్ అనుకున్నావా?
అవునండి. దీనిలో పెట్రోల్ లేదండి.
పెట్రోల్ లేదా?
అవునండి, పెట్రోల్ లేదు. మీ దగ్గర స్పేర్ ఉందండి?
ఉంది.
అయితే చూడండి.
భలే ఓడివయ్యా, ఇదంతా నీకెలా తెలుసు?
చెప్పాను కదండి డాక్టర్ నని.
మనుషుల జబ్బులు ఏం చేసే డాక్టర్ని చూశాను కానీ కార్ల జబ్బులు ఏం చేసే డాక్టర్ని చూడలేదు. ఎక్కడికి వెళ్ళాలి?
సివి రోడ్ అండి,
సివి రోడా? నేను అక్కడికేనయ్యా. ఎవరింటికి?
నెంబర్ 3 రావు గారింటికి.
రావు గారిల్లా?
అవునండి,
నేను అక్కడికేనయ్యా. ఏం పని?
వారి పిల్లలకి ట్యూషన్ చెప్పడానికి.
నేను అందుకేనయ్యా.
అయితే మరి నేను ఎందుకండి?
అయ్యో, ట్యూషన్ చెప్పడానికి కాదు, ట్యూషన్ చెప్పడానికి కాదు, పిల్లలు చూడటానికి, పిల్లలు చూడటానికి.
Thanks sir, thank you.
నువ్వు ఇది కంప్లీట్ చేసిరా, నేను డ్రాప్ చేస్తాను.
Okay, అలాగే.
ఏమయ్యా, అడ్రస్ కరెక్టేనా?
Yes sir.
అయితరా స్వప్న.
సార్ మీరు?
వద్దు, తొందరపడొద్దు. స్వప్న
వస్తున్నా డాడీ.
హలో రాము, డాడీ, ఈయన మీకెక్కడ దొరికారు?
స్వప్న, మీరు మీ డాడీ? ఏమిటి సార్ ఈ విషయం ముందే చెప్పలేదు?
వద్దు, తొందరపడొద్దు. ముందే చెప్పాననుకో అక్కడే బిగిసిపోయి కార్యక్రమం ఎక్కేవాడు కాదు, ఇక్కడికి వచ్చాక థ్రిల్ ఉండేది కాదు. చూడు మిస్టర్ సీతారాం.
నా పేరు సీతారాం సార్, రాము.
సీతను పెళ్లి చేసుకుంటే సీతారాం అవుతావా? అవునా?
అవును సార్.
ఏమిటవును?
ఉండు డాడీ, అసలే ఆయనకు సిగ్గు. నువ్వు కంగారు పెడితే ఇక్కడి నుంచి పారిపోతారు. నాతో పాటే చదువుకుంటున్నారు. ఈయనే మన ఉషా గోపిలకి ట్యూషన్ చెప్పడానికి వస్తానన్నారు.
I see. బాబు, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావు?
ఉద్యోగం కాదు డాడీ, నాతో పాటు చదువుకుంటున్నారు.
చదువుకుంటూ ట్యూషన్లో చెప్తావా?
ఏం డాడీ, ఎందుకు చెప్పకూడదు?
అవును, ఎందుకు చెప్పకూడదు? ఏమయ్యా సీతారాం?
నా పేరు సీతారాం సార్, రాము.
ఈ విషయాలు నాకు ఎందుకు చెప్పలేదు?
ఉషా, గోపి.
ఏంటక్కా? వస్తున్నానక్కా. ఏంటక్కా?
రాము, వీరే మీ స్టూడెంట్స్, ఈయనే మీ మాస్టర్.
నమస్కారం అండి.
అల్లరి చేయకుండా బుద్ధిగా చదువుకోవాలి.
బుద్ధిగా చదువుకోవాలి. అన్నట్టు అసలు విషయం మర్చిపోయాను, జీతం ఎంత ఇవ్వమంటావు?
మీ ఇష్టం సార్.
నేను చాలా తక్కువ ఇస్తాను.
పర్వాలేదు.
నెమ్మది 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 నెమ్మది.
పిల్లల మాట అప్ప నెరుకు నానక్కలేను బాబా.
ఎక్కేసినావు కదా, ఇంకేటుంది? అలా అలా ఎక్కేసినావు అంటే 4 మెట్లు సింహాచలం కొండ అనుకుని ఎక్కి.
ఇన్నాళ్ళు సుఖంగా ఉన్నాను, మా ఆయన కడుపు రాకపోయినా బాబు, నానక్కలేను బాబు.
అదేటది రాగా కడుపుతే ఆ మాట అనుకోడు.
చెల్లమ్మత్త, మలాయమా ఎప్పుడు వచ్చారు మీరు?
డాక్టర్ పోయినా వేటి?
లేదత్త, ఇది హౌస్ సర్జన్ అని.
ఏటంత ఐసే?
ఐస్ కాదు మావా, డాక్టర్ కావడానికి ముందు కోర్సు హౌస్ సర్జన్.
ఓ సోసి డాక్టర్ అయితే మనకేటి నోటు, ఇక ఎప్పుడు హాస్పిటల్లో ఉండిపోవచ్చు. ఏటంట?
నానే తంతను, నువ్వు ఏటంటే నేను అదే అంతను.
అది సరే మావా, ఏమిటి ఎట్టా వచ్చారు?
ఒరే రాముడు, మీ అత్త ఈడేటి మొగుడు ఈడేటి మగాడు అనేదా? ఇప్పుడు చూడు మన పతాపం.
ఎందుకని అలసిపోతావు? ఇది ఇల్లు అనుకున్నావైతే హాస్పిటల్.
ఏటో ఆనందాలు అలా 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 అయిపోతానే. ఒరే రాముడు, మీ అత్తకి 3వ నెల కడుపు.
నిజమా అత్త?
మాయదారు ఆ మొక్కిన కాడ నుంచి సత్యంత సిగ్గేసిపోతుంది.
ఒరే రాముడు, పుట్టబోయే బిడ్డ కళ్ళు గిళ్ళు అచ్చం నాలాగే ఉండాలి. డాక్టర్ గారు చూపించుకుందామంటే తీసుకొచ్చాను, కాస్త చూడు.
రాత.
నన్ను మగాడు చూపించుకొని ఏటి నువ్వు?
హలో స్వప్న గారు, ఒక్క నిమిషం. వీళ్ళు స్వయానా నాకు అత్తమామలు కాకపోయినా అంతకంటే ఎక్కువ. మా అత్తకు చాలా కాలానికి గర్భిణీ వచ్చింది, ఒకసారి చెక్ చేయండి.
రండి.
పదవే.
నువ్వెక్కడికి సిగ్గు, ఇక్కడ ఉండిపోమి, వెనక వస్తావేటి?
మామ, మా అమ్మ ఎలా ఉంది?
బాగానే ఉంది, కానీ మీ ఐదు కూడా తగ్గలేదు. చివరిగా సన్నాసం చేసి కానీ ఇడిచిపెట్టదు.
అతనేమైపోతే నాకే, నాకు కావాల్సింది మా అమ్మ. అక్కడ మా అమ్మకు నువ్వు అత్త అండగా ఉన్నారని నేను ఇక్కడ ధైర్యంగా ఉన్నాను.
సన్నాసి, నీ ముఖం బూడిదైపోను, నువ్వు నాశనమైపోను, నీ జిమ్మాడా నువ్వేటి మగాడివి, నా పరువే పోనాది బాబు.
ఏటైంది? ఏటైందే?
ఏటవుద్ది?
ఏటుందని ఏటవుద్ది, ఏటవుద్ది?
మా ఊరుకో. స్వప్న గారు, అసలు విషయం ఏంటి?
ఆమె గర్భిణీ కాదు, లోపల గ్యాస్ ఫామ్ అయింది.
ఏంటందరు గ్యాసా?
గ్యాస్ కాకపోతే ఇంకేటవుద్ది? సిగ్గైపోనది, నా బతికే సిగ్గైపోనది. ఓ రావుడు, నేను వెళ్ళిపోతాను రా, నేను వెళ్ళిపోతాను.
అత్త అత్త
నేనున్నాను బాబో, నా బతికే గ్యాస్ అయిపోనది.
అత్త,
సరే, దాని మనసు పాడైపోయినదిరా, నేను మళ్ళీ వస్తాను.
పాపం ఎప్పటి నుంచో పిల్ల పిల్లని కలవరిస్తున్నారు.
కానీ వాళ్ళకి పిల్లలు పుట్టడం కష్టం. అన్నట్టు మీరు ఇంటికే వస్తున్నారుగా?
జస్ట్ ఒకసారి నా రూమ్కి వెళ్ళి.
అయితే రండి, నా కారులోనే వెళ్దాం.